మైలవరం నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో మైలవరం నియోజకవర్గం శాసనసభ్యులు ఉమ్మడి టిడిపి అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ దూసుకుపోతున్నారు. ఎమ్మెల్యేగా తనని, ఎంపీగా కేశినేని చిన్నిని గెలిపించాలని ఆయన కోరారు. సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి ఎన్డీఏ కూటమి విజయానికి సహకరించాలని వసంత కృష్ణప్రసాద్ విజ్ఞప్తి చేశారు. మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో 12, 13, 14 వార్డుల్లో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడప వద్దకు వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఆయన్ని, ఎంపీగా పోటీ చేస్తున్న కేశినేని చిన్నిని గెలిపించాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి ఎన్డీఏ కూటమి విజయానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరికి సూపర్ 6 పథకాలను వివరిస్తూ ప్రచారంలో ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత ఎన్నికలప్పుడు నేను ప్రధానంగా స్పందించింది రెండు అంశాల మీద. ఒకటి, వీటీపీఎస్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తారనే విషయంలో, అది అప్పటి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాను అని పాదయాత్రలో భాగంగా చెప్పారు కాబట్టి ఆ చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని చెప్పాం. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి పలు సందర్భాల్లో దాని గురించి వినతిపత్రాలు ఇవ్వటం, ముందు వారు చేస్తానని స్పందించడం, తర్వాత అది సాధ్యపడదు అని చెప్పి తేల్చి చెప్పారు. ముఖ్యమంత్రి గారి స్థాయిలో జరగాల్సిన నిర్ణయం వారు హామీ ఇచ్చి మాతో చెప్పించి ఆ మాట తప్పం మడం తిప్పం అన్నారు. కానీ మాట తప్పారు, మడం తిప్పారు. రెండు, ఇబ్రహీంపట్నం కొండపల్లిలో ఇంటింటికి కుళాయి ఇస్తామని చెప్పి నేను మాట ఇచ్చాను. దాని మీదట నేను పలు పర్యాయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి శాంక్షన్ చేయించాను, టెండర్లు తీసుకొచ్చింది. కానీ అది లైన్లోకి రాలేదు, టెండర్లు పూర్తి అవ్వలేదు, పని ప్రారంభం కాలేదు. ఎన్నికలు పూర్తి అవగానే వెంటనే ఆ పని తక్షణం ప్రారంభించినట్టుగా చూస్తాను. ఇంకోటి అడిగారండి,
కాంట్రాక్ట్ కార్మికులకి ఏమన్నా రాబోయే మీ ప్రభుత్వం వస్తే పర్మనెంట్ చేయడానికి ఏమన్నా హామీ ఇస్తారా?
అది నేను చర్చించకుండా చెప్పనండి. ఎందుకంటే గతంలో ఒకసారి అప్పటి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని అనుసరించి నేను ఇక్కడ ప్రజల హామీ ఇవ్వడం జరిగింది. కానీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చలేదు, ఆ పని పూర్తి కాలేదు. ఇది ఇప్పుడు అవ్వాలంటే నిర్దిష్టంగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడే చెప్పగలుగుతాం. నేను ఆ విషయం ఇంతవరకు మాట్లాడే అవకాశం దొరకలేదు, ఎన్నికల హడావిడిలో ఉన్నాం కాబట్టి చర్చించకుండా అయితే నేను చెప్పనండి, చర్చించి తప్పకుండా చెప్తాను వాళ్ళకి న్యాయం చేసిన విషయం.